దేవునికి స్తోత్రం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనం, మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు, మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. ఇక్కడ పౌలు తెస్సలోని సంఘానికి రాస్తూ ఏమంటున్నాడంటే, దేవుని యొక్క రాకడ దొంగ వలె వస్తుంది, కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి అని ప్రభు మాట్లాడాడండి. పౌలు ద్వారా మాట్లాడాడు. మరి ఏ రకంగా సిద్ధంగా ఉండాలి అంటే బైబిలే చెబుతుంది, మీరు పగటి సంబంధులు, రాత్రి వారు కాదు. మీరు వెలుగు సంబంధులు, రాత్రి వారు కాదు, చీకటి వారు ఎంత మాత్రమును కాదు అని బైబిల్ చెబుతుందండి. అంటే దేవుని యొక్క రెండవ రాకడలో ఎవరు ఎత్తబడతారు అంటే ఎవరైతే వెలుగు సంబంధులుగా ఉంటారో వారు మాత్రమే ఎత్తబడతారండి. బైబిల్లో మనం గమనిస్తే యేసు ప్రభు యొక్క మొదటి రాకడకు అనేకమైన ప్రవచనాలు ఉంటున్నాయండి. అనేకమైన ప్రవచనాలు, అవన్నిటినీ అక్షరాల నెరవేర్చాడు దేవుడు. అక్షరాల నెరవేర్చాడండి. దేవుడు తాను పరలోకానికి వెళ్ళిపోతూ భూలోకంలో తన యొక్క ముప్పై మూడున్నర సంవత్సరాల పరిచర్య ముగించుకుని పరలోకానికి వెళ్ళిపోతూ ఏమన్నాడంటే, నేను దేవుని యొక్క దూతలు ఆ దినాన ప్రకటించినటువంటి మాట ఏంటంటే, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, పరలోకానికి వెళుతున్నారు యేసు ప్రభు, ఆయన తిరిగి రాబోతుంటున్నాడు, తిరిగి రాబోతుంటున్నాడు. యేసు ప్రభు భూలోకంలో జీవించినప్పుడు నా రెండవ రాకడకు సూచనలు కూడా ప్రభు చెప్పాడండి. అంటే మొదటి రాకడలో ప్రభు ఏమేమి ప్రవచనాలు ఇచ్చారో అవన్నీ నెరవేరిపోయాయి. ప్రభు వచ్చాడండి. కన్యమరియ గర్భంలో జన్మించాడు, ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు, సిలువ వేయబడ్డాడు, తిరిగి లేచాడు, పునరుత్థానమై తండ్రి కుడిపార్శ్వమున ఇప్పుడు కూర్చొని ఉన్నాడు. ఆ యేసయ్య తిరిగి రెండవ మారు భూలోకంలోనికి రాబోతుంటున్నాడు. అంటే భూమిపైకి రాడు, ఆకాశం పైకి వస్తాడండి. ఆకాశం పైకి వచ్చి ఎవరైతే ప్రభుని అంగీకరించారో, ఎవరైతే వెలుగు సంబంధులుగా ఉన్నారో, వెలుగు సంబంధులుగా ఉన్నారో, చీకటి వారు కాకుండా ఎవరైతే వెలుగు సంబంధులుగా ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొని పరలోకానికి ప్రభు వెళ్ళిపోబోతుంటున్నాడు. పరలోకానికి ప్రభు వెళ్ళ వెళ్ళబోతుంటున్నాడు. అంటే ప్రభువు రెండవ రాకడకు సూచన, రెండవ రాకడకు సూచన అనేకమైన ఉన్నాయి. అందులో ఒక్క సూచన ఇప్పుడు ప్రత్యక్షంగా మనం చూస్తున్నటువంటి కరోనా వైరస్. ప్రత్యక్షంగా ప్రభువు చెప్పినటువంటి ఆ కరోనా వైరస్ గురించి, తెగులను గురించి మాట్లాడాడు. మరి దేవుని రాకడకు సూచన మన కళ్ళ ఎదుట నెరవేరి లాక్డౌన్లో మనం ఉంటూ మన జీవితాలలో కష్టాలను ఎప్పుడు ఎదురు చూడనటువంటి సంఘములో సంఘ చరిత్ర ప్రారంభమైనది మొదలుకొని ఇంతవరకు చర్చిలో ఆరాధనలు లేకుండా సామూహికంగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా ఎక్కడైనా గలబాలు జరిగి, ఎక్కడైనా పోట్లాటలు జరిగి కర్ఫ్యూలు ఉంటే ఆ ప్రాంతంలో చర్చిలు మూయబడ్డ మనం చూసాం. కానీ ప్రపంచవ్యాప్తంగా సంఘాలు మూయబడి సంఘాలు మూయబడి ఆరాధన జరగకుండా ఉండేటువంటి సంఘటన కేవలం ఇప్పుడు మాత్రమే. ఇది మనం చూస్తుంటున్నామండి, ఇది మనం చూస్తుంటున్నాం. దేవుడు అంటున్నాడు, ఇది నా రాకడకు సూచన, ఇది నా రాకడకు సూచన. మరి యేసు ప్రభు యొక్క రెండవ రాకడ ఎంత వాస్తవికమైనదంటే బైబిల్లో కొన్ని మాటలు మీ ఎదుట నేను ఉంచాలని కోరుతుంటున్నా. బైబిల్ గ్రంథాన్ని మనం గమనిస్తే బైబిల్ గ్రంథాల్లో ఎన్ని వచనాలు ఉన్నాయో అన్ని వచనాలలో ప్రతి ముప్పైవ వచనము దేవుని యొక్క రెండవ రాకడను సూచిస్తుందండి. అంటే అన్ని వచనాలను మనము డివైడ్ చేసినట్లయితే ప్రతి ముప్పైవ వచనము దేవుని రాకడకు సంబంధించినటువంటిదిగా ఉంటుంది. అంటే అన్ని మార్లు దేవుని యొక్క రెండవ రాకడను గురించి వ్రాయబడింది. కొత్త నిబంధనలో కొత్త నిబంధనలో ఇరవై ఏడు అధ్యాయాలు, ఇరవై ఏడు పుస్తకాలు ఉంటే ఆ ఇరవై ఏడు పుస్తకాల్లో కేవలం నాలుగు పుస్తకాల్లో మాత్రమే నాలుగు పుస్తకాల్లో మాత్రమే రెండవ రాకడను గురించి లేదండి. మిగిలిన ఇరవై మూడు పుస్తకాల్లో రెండవ రాకడను గురించి వ్రాయబడింది. కొత్త నిబంధనలో మనం గమనిస్తే మూడు వందల అధ్యాయాలు ఉంటున్నాయండి. మూడు వందల అధ్యాయాలు. ఈ మూడు వందల అధ్యాయాల్లో రెండు వందల పదహారు అధ్యాయాలు రెండు వందల పదహారు అధ్యాయాలు ఈ యొక్క I'm sorry రెండు వందల పదహారు అధ్యాయాలు ఉంటున్నాయి. ఈ రెండు వందల పదహారు అధ్యాయాలలో మూడు వందల సార్లు దేవుని యొక్క రెండవ రాకడను గురించి వ్రాయబడింది. కొత్త నిబంధన అంతా మనం గమనిస్తే రెండు వందల పదహారు అధ్యాయాలు ఉంటున్నాయి. రెండు వందల పదహారు అధ్యాయాలు. ఈ రెండు వందల పదహారు అధ్యాయాల్లో మూడు వందల సార్లు రెండవ రాకడను గురించి వ్రాయబడింది. అంటే యేసు ప్రభు యొక్క రెండవ రాకడ ఎంత వాస్తవికమైనటువంటిది అనడానికి ఇది కూడా ఒక నిదర్శనం అండి. అన్ని మార్లు చెప్పాడండి దేవుడు, నా రెండవ రాకడకు సూచన, రెండవ రాకడ, రెండవ రాకడ, మనుష్య కుమారుడు తిరిగి ప్రత్యక్షమగునప్పుడు, ఇవన్నీ దేవుని యొక్క రాకడకు సూచనలుగా ఉన్నాయి. మరి తెస్సలోనిక సంఘానికి పౌలు రాస్తూ ప్రభు రాకడ అనేటువంటిది ఉంది కదా, అది దొంగ వలె వస్తుంది. అంటే ఎవరికి తెలియదు ఎప్పుడు దొంగ వస్తాడో ఎవరికి తెలియదు. యేసు ప్రభు ఎప్పుడు ఏ సమయంలో పరలోకంలో నుంచి ఈ యొక్క ఆకాశంలోనికి అడుగు పెడతాడో ఎవరికి తెలియదండి, ఎవరికి తెలియదు. ఎవరైనా చెప్పారంటే ఆ రోజు ఖచ్చితంగా యేసు ప్రభు రాడు. ఎందుకంటే బైబిల్ ఒక్కటే ఒక మాట చెప్తుంది, మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వస్తాడు. మీరు ఎవరన్నా అనుకున్నారంటే ఆ రోజు రాడని అర్థం. ఎవరన్నా చెప్పారు అంటే ఒక్కటే ఒకటి, ఆ రోజు గ్యారంటీగా యేసు ప్రభు రాడు. ఎందుకంటే మీరు అనుకొనని గడియలో వస్తానన్నాడే కానీ మీరు అనుకున్న గడియలో వస్తానని మాత్రం ప్రభు చెప్పలేదు. కానీ ప్రభు రాకడకు ఏ రకంగా సిద్ధపడాలి అనేటువంటిది మాత్రం బైబిల్ సవిస్తారంగా తెలియజేస్తుందండి. అనేక సందర్భాల్లో చాలా విశదీకరించి ప్రభు తన రెండవ రాకడను గురించి వివరించినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ ప్రభు అంటున్నాడు, ఆయన రాకడ దొంగలాగా ఉంటుంది, ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు ఆయన ఎప్పుడు వస్తాడో. కానీ ఆయన రాకడలో ఎత్తబడాలి అంటే ఏ రకంగా ఉండాలంట? వెలుగు సంబంధులుగా ఉండాలి. వెలుగు సంబంధులు. నాకు అనిపించింది, ఏంటి ప్రభువా వెలుగు సంబంధులు ఏంటి? ఇప్పుడు కరెంటు కట్టే లేదు, ప్రతి గ్రామానికి కరెంటు ఉంది. ఒకవేళ కరెంటు పోయినా ఇన్వర్టర్స్ ఉన్నాయి, జనరేటర్స్ ఉంటున్నాయి. There is no question of power failure. ప్రతి ఇంటిలో ప్రతి ఇంటిలో చీకటి ఖండమని పిలువబడినటువంటి ఆఫ్రికా ఖండంలో కూడా ఈ దినాల్లో మనం చూస్తుంటున్నాం వెలుగు అనేటువంటిది అక్కడ వారికి కనబడుతూ ఉందండి. అంటే దేవుడు ఏ వెలుగును గురించి మాట్లాడాడు?
మానవుడు తయారు చేసేటువంటి వెలుగును గురించి కాదు. లేకపోతే జల విద్యుత్తు, సౌర విద్యుత్తును బట్టి మానవుడు తయారు చేస్తున్నటువంటి వెలుగును, దాని గురించి కాదు ప్రభు మాట్లాడింది. ప్రభు మాట్లాడింది ప్రభు వేరొక వెలుగును గురించి మాట్లాడు. ఎవరైతే ఈ వెలుగు సంబంధులుగా ఉంటారో, లైట్లో ఉండేటువంటి వారిని గురించి కాదు. మీ ఇంట్లో లైట్ ఉందా, పవర్ బిల్లు కట్టారా లేదా, లేకపోతే మీ ఇంటికి సప్లై ఉందా లేదా, మీ ఇంట్లో ఎన్ని బల్బులు ఉన్నాయి, దీన్ని బట్టి ఎవరు కూడా పరలోకానికి వెళ్ళరండి. నీ ఇంట్లో లైట్ లేకున్నా, లైట్ ఉన్నా, కరెంటు ఉన్నా, కరెంట్ లేకపోయినా, కరెంటు బిల్లు నువ్వు కట్టినా కట్టకపోయినా, అంటే ఆ మాత్రాన మేము కరెంటు బిల్లు ఎగరగొట్టొచ్చు అని అనుకోకండి. మనం ప్రభుత్వానికి ప్రభువుకు నమ్మకంగా జీవించాలి. కానీ ప్రభు ఇక్కడ పలికేటువంటి మాట వెలుగు సంబంధులు అంటే దేవుని యొక్క వెలుగు వేరు, మానవుడు తయారు చేసినటువంటి వెలుగు వేరు. బైబిల్లో ఉండేటువంటి వెలుగు వేరు, మానవుడు ఉండేటువంటి వెలుగు వేరు. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఎవరైతే ఆ వెలుగు సంబంధిగా ఉంటారో, నేను కోరుకున్నటువంటి వెలుగు యొక్క సంబంధిగా ఉంటారో వాళ్ళు మాత్రమే ప్రభు యొక్క రాకడలో ఎత్తబడతారు. చీకటి సంబంధిగా ఉంటారు చూసారా, వాళ్ళు విడవబడతారు, వారు విడవబడతారు. మరి ఎవరండి వెలుగు సంబంధులు? బైబిల్లో మనం గమనిస్తే తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనం,
మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు. మనము రాత్రివారము కాము, చీకటి వారము కాము.
మనము రాత్రి వారము కాము, చీకటి వారము కూడా కాము. అంటే దేవుని రాకడలో ఎత్తబడేటువంటి వ్యక్తి, పౌలు తనను కూడా కలుపుకొని చెప్తుంటున్నాడు, చీకటి వారము కాకుండా ఉండాలి అంట. చీకటి వారు దేవుని రాకడలో ఎత్తబడరు, వెలుగు సంబంధులే దేవుని యొక్క రాకడలో ఎత్తబడతారు. అంటే ఎవరైతే దేవుని తట్టు చూస్తారో, అంటే యేసుప్రభు పటం పెట్టుకొని ప్రతిరోజు యేసుప్రభు మఠం ఆ పటం చూసి ముద్దు పెట్టుకొని ఆ పటానికి మొక్కి ఆ పటానికి పూలు వేసి, ఇది కాదు దేవుడు చెప్పేది. ఇది ఆ లోకంలో ఉండేటువంటి పద్ధతి. కానీ బైబిల్లో ఆయన తట్టు చూడడం అంటే ఆయనకు ప్రార్థన చేయడం. ఎవరి జీవితంలో ప్రార్థనా జీవితం ఉంటుందో, ఎవరి జీవితంలో ప్రార్థనా జీవితం ఉంటుందో ఆయన తట్టు చూసి ఆయనకు మొరపెడతారో, బైబిల్లో వ్రాయబడింది కదా, వారు ఆయన తట్టు చూడగా వారికి ఏం కలిగిందంట? వెలుగు కలిగింది. అంటే ప్రార్థన చేయకుండా ఉండేటువంటి వారు చీకటిలో ఉండేటువంటి వారు అని అర్థం అండి. ప్రార్థన చేసేటువంటి వారు వెలుగు సంబంధిగా ఉంటున్నారు, వెలుగు సంబంధిగా ఉంటున్నారు. అంటే ఈ దినాల్లో ఈ దినాల్లో మనకు వెలుగు ఉందా చీకటి ఉందా ఈ వాక్యాన్ని బట్టి తెలిసిపోతుందండి. మనం ఎంతసేపు ప్రార్థన చేస్తుంటున్నాం, ఎంతసేపు ప్రార్థనలు గడుపుతుంటున్నాం, ఎంతసేపు ప్రార్థన కొరకు మనం ప్రయాసపడుతుంటున్నాం అనేటువంటిది నీలో ఎంత వెలుగు ఉంది అనేటువంటిది తెలియజేస్తుందండి. మన ఇంట్లో చాలా రకాలైనటువంటి బల్బ్స్ ఉంటాయి కదండి, చాలా రకాలైనటువంటి బల్బ్స్ ఉంటాయి. ఇప్పుడు ఎల్ఈడి బల్బ్స్ కూడా వచ్చేసాయండి. చిన్న బల్బ్ ఉంటుందండి, అది చిన్న బల్బు.
అంటే పెన్ను పైన కూడా ఒక లైట్ ఉంటుందండి. మనం రాసుకునేటువంటి పెన్ను పైన కూడా ఒక లైట్ ఉంటుంది. అది కూడా ఒక రెండు మూడు అక్షరాలను కలబరుస్తుందండి, అది కూడా వెలుగే. మన ఇంట్లో పెద్ద హండ్రెడ్ వాట్స్ బల్బు ఉంటుంది, అది వెలుగే. థౌజండ్ వాట్స్ హాలోజన్ బల్బు ఉంటుంది, అది వెలుగే, అది వెలుగే. రాత్రిలో నువ్వు వేసుకునేటువంటి బెడ్ లైట్ కూడా ఉంటుంది, అది కూడా వెలుగే. కానీ దేవుడు అంటున్నాడు, ఎవరు ఆయన తట్టు చూస్తారో, అంటే నీవు ఎల్ఈడి బల్బు లైట్ లాగా నువ్వు ఉంటే నీకుండేటువంటి వెలుగు చాలా తక్కువ వెలుగు. రాత్రిపూట నువ్వు పడుకునేటప్పుడు బెడ్ లైట్ వేసుకుంటావే, అది తక్కువ. అంటే కొంతమంది చిన్న చిన్న ప్రార్థనలు చేస్తారండి, చిన్న చిన్న ప్రార్థనలతోనే జీవితాన్ని సరిపుచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళకు ఉండేటువంటి వెలుగు చాలా తక్కువ వెలుగు. కానీ ఎవరైతే ఆయన తట్టు చూస్తారో, ఎంతసేపు నువ్వు ప్రార్థన చేస్తావో గుర్తుంచుకో, అంత నీవు వెలుగు సంబంధిగా ఉంటావు, అంత నువ్వు వెలుగు సంబంధిగా ఉంటావు. ఈ యొక్క కరోనా ఎఫెక్ట్ వచ్చినప్పుడు నాకు అనిపించింది, దేవుడు ఒకవేళ దేవుడు ఒకవేళ ఒక మంచి అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఏంటి అవకాశం అంటే ఆయన తట్టు చూడ్డానికి. అఫీషియల్గా గవర్నమెంటే మీ ఇంట్లో ఉండమని చెప్పిందండి. నన్ను నా ఇంట్లో, మిమ్మల్ని మీ ఇంట్లో ఉండమని చెప్పింది, బయటికే రావద్దని చెప్పింది. ఏం చేస్తుంటున్నాం ఏం చేస్తుంటున్నాం దేవుని తట్టు తిరగలుగుతున్నామా? టీవీల తట్టు తిరగలుగుతుంటున్నామా? లేకపోతే కొత్త కొత్త వంటలు, కొత్త కొత్త పనులు, ఇది నాన్న కొత్త కొత్త videos ఎంతగా పాపులర్ అయిపోతున్నాయంటే, ఇంట్లో ఉన్నావు కాబట్టి నువ్వు ఇంట్లో పని చేయి, భార్య పని నువ్వు చేయి, భర్త పని భార్య చేయాలి. ఈ పనులు చేసుకుంటూ దీంట్లో పోటీ పెట్టుకొని, దీంట్లో టిక్ టాక్ షోలు పెట్టుకొని, ఇవి రికార్డ్ చేసుకుంటూ దీంట్లో బిజీ అయిపోతున్నారే తప్ప దేవుని తట్టు తిరగనటువంటి వారుగా ఉంటున్నారు. ఇది నా దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారికి వెలుగు కలిగెను. ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రార్థన నీ జీవితంలో ఏం చేస్తుంది తెలుసా? దేవుని రాకడకు నిన్ను సిద్ధపరచడం ప్రారంభిస్తుంది. రెండు రకాలైనటువంటి పనులు చేస్తుందండి ప్రార్థన. నీవు వెలుగు సంబంధిగా ఉండేటట్లు చేస్తుంది. నీలో ఉండేటువంటి చీకటి పాపాన్ని తొలగిస్తూ దేవుని యొక్క వెలుగు సంబంధిగా నిన్ను మారుస్తుంది. దేవుని యొక్క వెలుగు నీ పైన ప్రకాశిస్తుంది. పాపం అనేటువంటి తొలగిపోతుంది. ఇది మొదటిది. రెండవదిగా ఏమవుతుందో తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, వారికి వెలుగు కలిగెను. కీర్తన ముప్పై నాలుగు ఐదు. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడును లజ్జింపక పోవును. వారి ముఖానికి అవమానం కానీ కృంగుదల కానీ కలగడం జరగదు. ప్రార్థన చేసే వ్యక్తి ప్రభు రాకడ కోసం సిద్ధపడతాడు. రెండవదిగా ప్రార్థన చేసే వ్యక్తి అవమానం పాలు కాడండి, అవమానం పాలు కాడు. ప్రభువు ప్రార్థన చేసే వారి చెయ్యి ఎన్నడు విడవడండి, ఎన్నడు విడవాడు, ఎన్నడు విడవాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, దానియేలు ప్రార్థన చేశాడు, దేవుడు విడిచిపెట్టలే. షద్రకు మేషాకు అబేద్నెగోలు ప్రార్థన చేశాడు, దేవుడు విడిచిపెట్టలే. ఈరోజు నీవు నేను ప్రార్థన చేస్తే దేవుడు మన చేయి విడిచిపెట్టాడు.
మన ముఖములు ఎన్నడూ లజ్జింపకపోవును. We will not be put down into shame. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా అవమానం పాలు కావ కావడం దేవుడు జరిగించడండి. ఒకటి, ప్రార్థన దేవుని రాకడకు నిన్ను సిద్ధపరుస్తుంది. రెండవదిగా నీ అవసరతలను తీరుస్తుంది. ఎందుకు ఉదయకాలాన మనము ఈ రకంగా దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, ప్రార్థన చేయాలి? This will prepare you for the second coming of the Lord Jesus Christ. యేసు ప్రభు యొక్క రెండవ రాకడకు నిన్ను సిద్ధం చేస్తుంది, నిన్ను సిద్ధం చేస్తుంది. ఇది నా వాక్యం వింటున్నటువంటి వాళ్ళారా, మనం ప్రార్థన చేస్తున్నామా? పరీక్షించుకుందాం. ఎంతసేపు ప్రార్థన చేస్తున్నాం? ఏ రకంగా ప్రార్థన చేస్తుంటున్నాం? మనకు తెలుసు, మనకు తెలుసు. ఎవరు మన గురించి సర్టిఫికెట్ ఇవ్వాల్సిన పనిలే. నేను ఎంతసేపు ప్రార్థన చేస్తున్నాను నాకు తెలుసు, నా దేవునికి తెలుసు. మీరు ఎంతసేపు ప్రార్థన చేస్తున్నారు మీకు తెలుసు, మీ దేవునికి తెలుసు. మన జీవితాల్లో ప్రార్థన విషయంలో మనం మెలకువ కలిగి ఉందాం, మెలకువ కలిగి ఉందాం, ప్రార్థన చేద్దాం, ప్రభు వైపు చూద్దాం. వారి ముఖముకు వెలుగు కలుగుతుంది. వారికి వెలుగు కలిగెను, వారికి వెలుగు. ఎవరండి వెలుగు సంబంధి? ప్రార్థన చేసే వ్యక్తి. ప్రార్థన నిన్ను వెలుగు సంబంధిగా మారుస్తుంది. నీలో ఉండేటువంటి చీకటిని పూర్తిగా తొలగించేటువంటి ప్రక్రియ అది జరిగించడం ప్రారంభిస్తుంది. రెండవదిగా నీ జీవితంలో నీవు ఎన్నడూ అవమానం పాలు కాకుండా, కృంగిపోకుండా, నీరసించిపోకుండా ఉండేటట్లు చేస్తుంది. రెండవదిగా ఎవరు వెలుగు సంబంధి? బైబిల్లో మనం గమనిస్తే చూడండి, కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఇక్కడ బైబిల్లో కీర్తనకారుడు అంటున్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగాను. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది రెండవదిగా, నీ వాక్యము నాకు దీపం ప్రభా, అది నా త్రోవకు వెలుగుగా ఉంటది. ఏదంట వెలుగు? దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క వాక్యం. ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడి దినాన మనతో మాట్లాడుతుండ, నీవు వెలుగు సంబంధిగా ఉండాలి అంటే, నీవు దేవుని రాకడలో ఎత్తబడాలి అంటే, ఎంతగా నువ్వు దేవుని వాక్యం దగ్గర కూర్చుంటావో, ఎంతగా వాక్యాన్ని నేర్చుకుంటావో, వాక్యానికి లోబడతావో, వాక్యం లోతుల్లోనికి వెళతావో, వాక్యాన్ని ఎక్కువగా చదువుతావో, వాక్యాన్ని ప్రేమిస్తావో, అంతగా నువ్వు వెలుగు సంబంధిగా మారడం ప్రారంభిస్తావు. వెలుగు సంబంధిగా మారడం ప్రారంభిస్తావు. అంత మాత్రమే కాదు, దేవుని రాకడకు నిన్ను సిద్ధపరిచేది దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క వాక్యం. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇది నాన్న ఏమంటున్నారు తెలుసా? కరోనా వ్యాధి తొలగిపోకు తొలగిపోవాలి అంటే, కరోనా వ్యాధి రాకుండా ఉండాలన్నా, వచ్చినా అది తొలగిపోవాలి అన్నా కూడా ఖచ్చితంగా మందులతో పాటు ఒకటి ఖచ్చితంగా ఉండాలి. అదేంటంటే రోజుకు ఒక పది నిమిషాలు ఎండలో ఉండాలి. ఖచ్చితం, డాక్టర్లు చెప్తుంటున్నారండి, రోజుకు పది నిమిషాలు ఎండలో ఉండాలి. ఎండలో ఉండేటువంటి ఆ యొక్క ఆ యొక్క సూర్యుని నుంచి వచ్చేటువంటి కిరణాల ద్వారా మన శరీరానికి అవసరమైనటువంటి విటమిన్స్ కేవలము కేవలం ఉచితంగా రాగలిగినటువంటిది ఏదైనా ఉందంటే సూర్యరశ్మి ద్వారా. అది మన శరీరానికి ఆరోగ్యం, మన శరీరానికి ఆరోగ్యం.
శరీరంలోనికి సత్తువ, శరీరంలోనికి చురుకుదనాన్ని, శరీరంలోనికి అవసరమైన మినరల్స్ తీసుకురాగలిగింది సూర్యరశ్మి. సూర్యరశ్మి దేవుడు కలుగునుగాక అంటే కలిగినటువంటి సూర్యరశ్మి వెలుగులోనే ఇన్ని ఆశీర్వాదాలు ఉంటే, కరోనా వైరస్ను రాకుండా అడ్డుకోగలిగిన శక్తి దానికి ఉంటే, ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని వాక్యము ఆ వాక్కు ద్వారా కలుగజేయబడినటువంటిదే సూర్యుడు అండి. ఇప్పుడు అదే వాక్యము నీ చేతుల్లో ఉంది. ఇప్పుడు నీ చేతుల్లో ఉంది. ఇరవై నాలుగు గంటలు నీ దగ్గరే ఉంది. మీ ఇంట్లో ఎన్ని బైబిల్స్ ఉంటున్నాయి అనేటువంటిది కాదు, ఎంతగా చదువుతున్న వాక్యం అనేటువంటిదే ప్రాముఖ్యమైనటువంటిది ప్రాముఖ్యమైనటువంటిది. మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. దేవుని వాక్యాన్ని దగ్గర ఎవరైతే కూర్చొని చదువుతారో వాళ్ళు దేవుని రాకడకు సిద్ధపడినటువంటి వారండి, సిద్ధపడినటువంటి వారు. ఈ దినాన చర్చి లేదు కదా, సంఘ కార్యక్రమాలు లేవు కదా అని సమయాన్ని వేరొక రకంగా దుర్వినియోగపరచడానికి నూటికి నూట యాభై శాతం అవకాశాలు పుష్కలంగా ఉన్నాయండి, పుష్కలంగా ఉన్నాయి. But be careful. దేవుని వాక్యానికి దూరం అయ్యేటువంటి వ్యక్తి చీకటి సంబంధిగా మారిపోతాడు, చీకటి సంబంధిగా మారిపోతాడు. ఆ వ్యక్తి జీవితంలో వెలుగు అనేటువంటిది ఉండనే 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 ఉండదండి. ఇది నా దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో దేవుని వాక్యం దగ్గర కూర్చుందాం. ఎవరి జీవితంలో వాక్యాన్ని పఠిస్తూ ఉంటారో వారి జీవితంలో ఆ వాక్యపు వెలుగు అనేటువంటిది పనిచేయడం ప్రారంభిస్తుంది, పనిచేయడం ప్రారంభిస్తుంది. నేను ఊరికే పాయింట్ చెప్తుంటున్నాను, you meditate on this. ఈ వాక్యం పైన మీరు ధ్యానించండి. దేవుని వాక్యం చదివితే ఏ రకంగా మేలు కలుగుతుంది, ఏ రకంగా ఎత్తబడతారు. నిన్నటి దినాన మన వాక్యంలో చూసాం, లోకము అంతా కూడా లోకపు ఆచారాలు, సాంప్రదాయాలు, పద్ధతులు, పాపములు జీవిస్తుండగా నోవహు దేవునితో నడిచాడు. అంటే దేవునితో నడిచాడు అంటే ఇద్దరు మాట్లాడకుండా ఉండింటారండి? ఖచ్చితంగా మాట్లాడింటారు. నోవహుకు ఏమి చెయ్యాలనో ఏం చేయకూడదో దేవుడు చెబుతూ వచ్చింటాడండి. అదే నోవహు దగ్గర ఉండేటువంటి బైబిల్, అంతకంటే వేరొక బైబిల్ లేదు. అంటే దేవుడు చెప్పినటువంటిది నోవహు చేశాడు, దేవుడు వద్దన్నటువంటిది కూడా నోవహు చేయకుండా ఉన్నాడండి. అందుకే దేవుని మాట వినటువంటి నోవహు జలప్రలయం నుంచి తప్పించబడి ఓడలోనికి వెళ్ళాడు. రెండవ రాకడలో నీవు ఎత్తబడాలి, విడవబడకుండా ఉండాలి. నీ నీ జీవితం అనేటువంటిది ఆ సాతాను చేతుల్లోనికి వెళ్లకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క వాక్యం. అందుకే ఈ రోజు నుంచి ప్రతిరోజు ప్రతిరోజు వాక్యానికి సంబంధించినటువంటి సారీ సందేశానికి సంబంధించినటువంటి వాక్యాన్ని మనం చదువుదాం చదువుదాం. లేదా అయిపోయిన తర్వాత ఎక్కువ అధ్యాయాలు చదవండి చదవండి. దేవుని యొక్క వాక్యం దగ్గర కూర్చుందాం, దేవుని యొక్క వాక్యాన్ని కంఠపాఠం చేద్దాం, దేవుని యొక్క వాక్యాన్ని పరిశోధిద్దాం, దేవుని యొక్క వాక్యం లోతుల్లోనికి వెళ్దాం, లోతుల్లోనికి వెళ్దాం. కానీ దీనికి ప్రత్యామ్నాయంగా సాతాను తయారు చేశాడు అనేకమైనవి. నీ సెల్ ఫోన్లోనే ఎన్ని కావాలంటే అన్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు అండి. న్యూస్ పేపర్ వస్తుంది, టీవీ వస్తుంది కదా, వాట్సాప్ వస్తుంది, ఫేస్బుక్ ఉంటుంది, యూట్యూబ్ ఉంటుంది. ఎన్ని కావాలంటే అన్ని నీ చేతుల్లో నీకు పుష్కలంగా తీసుకొని వచ్చి పెట్టాడు. ఎందుకు తెలుసా? ఈ వాక్యం దగ్గరికి రాకుండా ఉండాలని, ఈ వాక్యం దగ్గరికి రాకుండా ఉండాలి. జాగ్రత్త. We are in a very dangerous days. మనం చాలా అపాయకరమైనటువంటి దినాల్లో ఉన్నాం. అదే సెల్లో ఒక్క బైబిల్ ఉంటుంది, కానీ సాతాను సాధనాలు కుప్ప తెప్పలుగా ఉంటాయండి. అక్కడ వాక్యాన్ని చదవకుండా అడ్డుకోవడానికి ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి. దేనికి ప్రాధాన్యత ఇస్తుంటున్నాం, దేని దగ్గర చదువుతుంటున్నాం, దేని దగ్గర కూర్చుంటున్నాం? That decides నువ్వు దేవుని రాకడలో ఎత్తబడతావా, ఎత్తబడవా. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. నీ వాక్యము నా త్రోవకు వెలుగు. మూడోదిగా బైబిల్లో చూస్తే చూడండి, నూట పన్నెండవ కీర్తన నాలుగవ వచనాన్ని చదువుకుందాం. నూట పన్నెండవ కీర్తన నాలుగవ వచనం
యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షము వాటి కటాక్షమును వాత్సల్యతను నీతి గలవారు.
చాలు. యథార్థవంతులకు చీకటిలో ఏం కలుగుతుందంట? వెలుగు పుట్టును. అంటే దేవుని తట్టు చూడడం ద్వారా మన జీవితాలు వెలిగించబడతాయి, వాక్యాన్ని చదవడం ద్వారా మన జీవితాలు వెలిగించబడతాయి. ఇప్పుడు దేవుడు అంటున్నాడు యథార్థవంతులకు అంటే, యథార్థవంతుడు అంటే అర్థం ఏంటంటే, యథార్థవంతుడు అంటే ఇంగ్లీష్ బైబిల్లో a person who is having an integrity అని ఉంటుంది. అంటే అతని జీవితంలో దాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటువంటి వాడండి, ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకునేటువంటి వాడు, లేకపోతే ఏది కూడా దాచిపెట్టి వేరొక రకంగా దాన్ని చెప్పేటువంటి వాడు కాదండి. బైబిల్లో ఒక మాట మీకు చెప్తానండి. బైబిల్లో ఉదాహరణకు యథార్థవంతుడు అంటే ఏ రకంగా ఉండాల్సింది చూస్తే యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై వచనం చూడండి. అక్కడ యథార్థవంతుడు ఎవరో మనం చూడగలం. యథార్థమైనటువంటి జీవితానికి ఉండేటువంటి లక్షణాన్ని మనం అక్కడ గమనించగలం. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఇరవై వచనం.
కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటిని ఎంచుకొని వారికి శ్రమ.
కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొను, చీకటి వెలుగనియు వెలుగు చీకటిని ఎంచుకొను వారికి శ్రమ. యథార్థత అంటే సింపుల్గా ఇదే అండి. ఒక చీకటి ఉందనుకో, ఆ చీకటిని వెలుగుగా నేను చెప్తే నాలో యథార్థత లేదు. చీకటి ఉన్నప్పుడు అది చీకటి అని చెప్పాలి. ఒక మేలు ఉందనుకో, ఆ మేలు నేను చూసి కీడని, ఒక కీడు ఉంటే దాన్ని మేలని చెప్తే నాలో యథార్థత లేదండి. అంటే అక్కడ వెలుగు ఉంటే అది వెలుగు అని చెప్పాలి, అది చీకటి అంటే అది చీకటి అని చెప్పాలి, అది మేలైతే మేలని చెప్పాలి, అది కీడైతే కీడని చెప్పాలి. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, కొంతమంది ఉన్నారంట మేలు కీడుగాను, కీడును మేలుగాను, వెలుగు చీకటిగాను, చీకటిని వెలుగుగాను చెప్పేవారు ఉన్నారంట. అంటే ఉన్నది ఒకటి, చెప్పేది ఇంకొకటి, జరిగింది ఒకటి, చెప్పేది ఇంకొకటి, చూచింది ఒకటి, చెప్పేది ఇంకొకటిగా ఉంటుంది. అలాంటి జీవితాలు ఉంటాయి చూసారా, అవి వెలుగు సంబంధులు కాదు, వెలుగు సంబంధులు కాదు. అంటే ఎవరు యథార్థవంతుడు అంటే తన జీవితంలో చూచినటువంటి దాన్ని దానికి మసాలా వేసి, దానికి రంగేసి, ఇంకొక దానికి డెకరేషన్ చేసి, దాన్ని బ్యూటీ పార్లర్ తీసుకుపోయి రచ్చ చేసే వ్యక్తి కాదు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారండి. అంటే నీ జీవితంలో యథార్థమైనటువంటిది అంటే ఏంటి తెలుసా? అది మేలైతే మేలని చెప్తావు, అది కీడైతే కీడని చెప్తావు, అది పాపమైతే పాపమని చెప్తావు, అంతే. అది సత్యమైతే సత్యం అని చెప్తావు, అంతే తప్ప దానికి వేరొక అర్థాలు తీసేటువంటి వ్యక్తిగా నువ్వు ఉండవు. చాలా సందర్భాలలో మన ఇంటి వారిని కానీ మనల్ని గురించి కానీ ఏదన్నా వచ్చినప్పుడు అది తప్పైనా ఏం పర్వాలేదు అని మాట్లాడేటువంటి వాళ్ళుగా ఉంటాం. ఆ తప్పును సపోర్ట్ చేసేవారుగా ఉంటామండి. ఆ యొక్క ఆ యొక్క పాపాన్ని మనము దానికి ఒకరితో పుచ్చుకొని మాట్లాడే వారంగా ఉంటామండి. దాని గురించి మనం ఏదో చేయాలని చూసే వారంగా ఉంటాం. నో, బైబిల్లో వ్రాయబడింది, నువ్వు యథార్థంగా జీవిస్తేనే చీకటిలో నీకేం కలుగుతుంది? వెలుగు కలుగుతుంది. యథార్థవంతులకు చీకటిలో వెలుగు కలుగును. నీ జీవితంలో యథార్థంగా ఉండు. కొన్ని సందర్భాల్లో మనుషులకు చెడ్డ అవుతామండి, అధికారులకు చెడ్డ అవుతాం, దేవుని బిడ్డలకు చెడ్డ అవుతాం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే. కానీ ఏం చేద్దాం? దేవుని రాకడలో ఎత్తబడాలంటే నువ్వు ఈ రకంగా ఉండాల్సిందే. అందుకే యేసుప్రభు ఏమంటాడు తెలుసా? మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఈ లోకం ఏమంటది తెలుసా? అప్పుడప్పుడు అవును కాదను, కాదును అవును అని చెప్పు అంటది. కానీ యేసుప్రభు ఆ రకంగా చెప్పడండి. యేసుప్రభు ఆ రకంగా చెప్పడు. కొంతమందికి వారి తప్పులను గురించి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడితే ఎట్లా ఫీల్ అయిపోతారంటే, నా నన్ను మనసులో పెట్టుకొని మాట్లాడాడండి అంటారు చూసారా, వాళ్ళ యథార్థత లేదు. అది ఒకవేళ నిన్ను మనసులో పెట్టుకొని మాట్లాడాడు అనుకుందాం, నీలో తప్పు ఉంటే ఆ తప్పును ఒప్పుకొని తీరాలి. అంతేగాని నా గురించి మాట్లాడాడు అని తప్పును లోపలనే ఉంచుకుంటే నీవు దేవుని రాకడలో ఎత్తబడవేమో. ఒక వీధిలో ఉండేటువంటి గోడ పైన ఏ పోస్టర్ ఉందని చూస్తున్నావో దాన్ని బట్టే నీ జీవితం వెలుగుమయంగా ఉంటుంది. నీ సెల్ ఫోన్లో నువ్వు చూసే దాన్ని బట్టే నీ జీవితం వెలుగుమయంగా ఉంటుంది. టీవీలో చూసే దాన్ని బట్టే నీ జీవితం వెలుగుమయంగా ఉంటుంది. అంతేగాని దేహానికి దీపము కన్నే గనుక అది చీకటి అయితే నీవు ఎంత మాత్రం వెలుగుగా ఉండవు. నీవు చూచేటువంటిది కరెక్ట్గా లేకపోతే, నువ్వు తప్పును చూస్తూ ఉంటే, అంటే చాలామంది అడుగుతారండి, తప్పును చూస్తే మొట్టమొదటిసారి చూస్తే తప్పు కాదండి, ఎందుకంటే యాక్సిడెంటల్గా చూసింటాం. రెండవసారి మూడవసారి మాటి మాటికి దాన్నే చూస్తూ ఉండేటువంటి వ్యక్తివైతే నీ దేహం నీకు చీకటి కలుగుతూ ఉంది, నీకు చీకటి కలుగుతూ ఉంది, నువ్వు వెలుగు నుంచి దూరం అయిపోతుంటున్నావు. ప్రభు మాట్లాడుతుంటున్నాడు, వెలుగు సంబంధులే దేవుని రాకడలో ఎత్తబడతారు. ఏదైనా వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేస్తున్నామా? వాక్యాన్ని చదువుతున్నామా? యథార్థంగా జీవిస్తుంటున్నామా? ఏం చూస్తున్నాం? That is going to decide our entry into the heavenly places. మనం దేవుని రాకడలో ఎత్తబడి పరలోకానికి వెళ్ళేటువంటి దానికి మార్గాన్ని తెరిచేదే దేవుని యొక్క వెలుగు సంబంధులు. ఇది నా దేవుడు మనతో మాట్లాడుతుండగా, దేవా నా జీవితంలో నేను వెలుగును ప్రేమించే వ్యక్తిగా చేయండి ప్రభువా. చీకటిని ఎంత మాత్రమును అంగీకరించకుండా వెలుగులో జీవించడానికి సహాయం చేయండి అని ప్రభు వైపు చూద్దామా? ఇది నా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. Prepare our self, prepare our families, prepare our relatives, prepare our friends for the second coming of the Lord Jesus. యేసు ప్రభు యొక్క రెండవ రాకడకు మనల్ని సిద్ధపరచుకుందాం. మన కుటుంబాలను, మన బంధువులను, మన స్నేహితులను, లేకపోతే మన పరిచర్యకు వస్తున్న వారిని సిద్ధపరచుకుందాం, సిద్ధపరచుకుందాం. దేవా నీ యొక్క వెలుగు సంబంధులుగా జీవించడానికి మాకు సహాయం చేయండి అని ప్రభు వైపు మనం చూద్దాం. దేవుడు తప్పకుండా మనల్ని మార్చాలని కోరుతున్నాడు. ఇది నన్ను ఎందుకు దేవుడు వాక్యం ఇచ్చాడు తెలుసా? మనలో చీకటి ఉందేమో, చీకటి సంబంధిగా జీవిస్తుంటున్నామో, అక్కడి నుంచి వెలుగు సంబంధిగా మారడానికే దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. హల్లెలూయా. యేసయ్యా వందనాలు, వందనాలు, వందనాలు. కృపాయుగంలో ఉన్నామని తండ్రి ఈ కరోనా వైరస్ను పంపి మా ఎదుట మేము సిద్ధపడనటువంటి వారంగా ఉన్నామని ఈ దినాన ప్రభా మీరు మాకు తెలియజేసినందుకు వందనాలు ప్రభా, తెలియజేసినందుకు వందనాలు నాయనా. మా ఎదుట సూచనలు ప్రస్ఫుటంగా కనబడుతున్న దేవుని రాకడకు సూచనలు తండ్రి మా ఎదుట నెరవేరుతూ ఉన్నప్పటికీ కూడా నాయన తండ్రి మా జీవితాలలో ప్రభా సిద్ధపాటు లేదు నాయన, సిద్ధపాటు లేదు. అందుకే మమ్మల్ని సిద్ధపరచడానికి మీరు మాట్లాడుతున్నారు నాయన. తండ్రి నీ మాటలు మేము వినేటువంటి వారంగా, లోబడేటువంటి వారంగా, అంగీకరించే వారంగా ఉండడానికి సహాయం చేయండి యేసయ్యా. వెలుగు సంబంధులే చీకటి సంబంధులు ఎంత మాత్రమును రాకడలో ఎత్తబడరని సెలవిచ్చావు ప్రభా. తండ్రి నీ రాకడలో ఎత్తబడేటువంటి గుంపులో యేసు నామమందు మేము ఉండడానికి మా జీవితాలను ఈ రకంగా మలుచుకుందుము గాక, మా జీవితాలు మారును గాక. మా జీవితంలో నాయన ఎట్టి పరిస్థితుల్లో నాయన తన పాపాన్ని, చీకటిని చూచేటువంటి నేత్రాలుగా ఉండకుండా కాపాడండి, కాపాడండి, కాపాడండి యేసయ్యా, కాపాడండి. పరిశుద్ధుడా కాపాడండి, పరిశుద్ధుడా కాపాడండి. దేవా మాలో మార్పులు రావాలి, మాలో తీర్మానాలు బయలుదేరాలి, మేము ప్రార్థించాలి. పరిశుద్ధాత్మదేవ మమ్మల్ని ఒప్పించండి నాయన, ఒప్పించండి ప్రభా. స్థిరమైన మనసు దయచండి, స్థిరమైన తీర్మానాలు దయచండి యేసు నామమందు. వాక్యాన్ని చదవకుండా అడ్డుపడే అంధకార శక్తులను యేసు నామమందు బంధిస్తూ ఉంటున్నాను నాయనా. మీ కార్యాలు మీరు జరిగించి మహిమ, ఘనత, ప్రభావాలు ఎల్లప్పుడూ మీరు మాత్రమే పొంది మహిమను పొందుమని యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన, రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.